ఎక్కడ పోతున్నావు సతీ? ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే మేము హైదరాబాద్కి బయలుదేరినాం. అంటే ఇప్పుడు ఇంకా రెడీ అవుతున్నాం హైదరాబాద్ వెళ్ళడానికి. నాన్న ఒకడు ఇంటి దగ్గర ఉంటాడు.
పుట్నాలు తీసుకుపోయి నీ సారి కొంచాను. పుట్నాలు నేను వేసుకున్నా, వేసుకోపోయి ఇది వేసుకొని సారి
అది పుట్టినాలా? సరే సరే, కొన్ని పెట్టుకుంటలే పండుగ కోసం. మా సాతి ఏమో మామిడికాయలు తెంపడానికి అని చెప్పేసి కూలి వెళ్తుంది అనమాట.
తీసుకో
ఇంకా నేను, శైలు, పాప, చిన్న పాపలు ఇద్దరం, మా అత్తమ్మ మా అత్తమ్మ కూడా వచ్చింది. కొంచెం శైలుకి పిల్లలని తీసుకొని వెళ్ళడానికి అని చెప్పేసి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి మా అత్తమ్మ కూడా వచ్చింది. మేమందరం ఇప్పుడు ఊరు వెళ్తున్నాము. శైలు ఏమో స్వాతి ఏమో కూలి వెళ్తుంది, నాన్న ఒకడు ఇంటి దగ్గర ఉంటాడు. ఇంకా నాన్న కొంచెం నువ్వు కొన్ని అయితే పాపకు తీసుకో, మిగతా అయినా ఉంచేసేయి. పై పైవి
షేరే షేర్ కాదు, పొట్టు పొట్టు పొట్టు
సరిగానా? సరే. ఈ మా చిన్న తల్లి మస్తు ఇష్టంగా తింటుంది. మా నాన్న మొన్న తీసుకున్నాడు ఇంటి దగ్గర. ఇంటి దగ్గరకు వస్తే ఎంతనైనా షేరు
వంద
ఒక షేరు షేరు ఇవి వంద రూపాయలు అంట.
షరిగిట్లా ఏమైంది?
ఉప్పు శనగలు.
పొట్టు పొట్టు తెలుగు పొట్టు
అబ్బో స్వాతి చూడండి బాగా చెప్తుంది. ఓన్లీ మా చిన్న తల్లిని రెడీ చేస్తుంది శైలు. హైదరాబాద్ మొత్తం అయితే హంగామా హంగామాగా బయలుదేరుతున్నాం. ఇప్పుడే ఆల్మోస్ట్ ఎనిమిది అయితే ఏడో ఉంది పొడాటా పీడ.
పొడి డబ్బా మామూలు కాదు, పెట్ట కాకుండా బాక్స్ కాకుండా.
ఓ ఇదా కొనుక్కోవాలి, అంతా కష్టం. పోతున్నా సతే? సతే బాయ్ చెప్పు సతే ఒకసారి. మాడిపాలు కానీ ఎక్కువ దొరికితే తుఫారు కేసి పంపి తీసుకుంటా, సరేనా? ఆడ కాయలు తెంపడానికి వెళ్ళే కాడ చెట్టు మామిడి పళ్ళు దొరుకుతాయి. స్వాతి రెండు మూడు సార్లు తెచ్చింది కూడా, తిన్నా నేను. ఒకవేళ దొరికితేనా తీసుకురా సతీ. అబ్బో పప్పు నీకు పోతుంది. మా అత్తమ్మ సరి చేసింది.
సాతికి రోజు తీసుకోపోయి.
Bye bye. ఓ అక్కడ పోయినట్టుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే హైదరాబాద్ బయలుదేరుతున్నాం. మొత్తం లగేజ్ మొత్తం సర్దేసినాం. అంటే మూడు బ్యాగులు అయింది మొత్తం మీద. రెండు బ్యాగులు ఏమో బట్టలు అయింది, ఒక బ్యాగ్ ఏమో మా అత్తమ్మ ఊరి దగ్గర నుంచి మామిడికాయలు తీసుకొచ్చింది అనమాట. అక్కడ కొంచెం తోటలు బాగుంటాయి కదా, ఇంక అందుకని చెప్పేసి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చేసింది. ఇప్పుడైతే రెడీ అయినాము. మా అత్తమ్మ, శైలు, పిల్లలేమో బస్సుకు వస్తారు, నేనేమో బైక్ మీద వెళ్ళిపోతాను అనమాట. ఎట్లా అంటే ఆడికి వెళ్ళిన తర్వాత మనకు బైక్ కంపల్సరీ కదా, బైక్ లేకపోతే కాదు. అవన్నీ బైక్ మీద కూడా ఒక మూట కట్టినా, ఎందుకంటే వాళ్ళకే మొత్తం అక్కడికి వెళ్ళాక చూపిస్తా, వాళ్ళకే మొత్తం లగేజ్ పెడితే మనకి మళ్ళీ పిల్లలు తీసుకొని రాలేరు కదా. ఈ కాయలు మాత్రం ఎట్లా అని ఆలోచిస్తున్నాము. కాయలు పెడితే వాళ్ళు ఇబ్బంది, బైక్ మీద తీసుకుపోవడానికి ఎట్లా ఇబ్బంది అంతా చూస్తున్నాం. ఒకసారి చూద్దాం ఎట్లయితే అట్లయితుంది. ప్రస్తుతానికైతే అంత రెడీ అయిపోయినా వెళ్ళిపోవడానికి.
నాన్న ఒక్కడే ఉంటాడు ఇంటి దగ్గర. నిన్న మొన్న పిల్లలు ఉన్నారు, పిల్లలతో ఆడుకుంటూ ఉంటుండే. ఒక్కడ ఎక్కడ వెళ్ళినా ఒక్కడవుతాడు. ఎలా అనిపిస్తుంది కానీ పరిస్థితులు ఏదో ఒకటి ఊళ్ళో చూసుకుందాం అనుకున్నా సెట్ కాలేదు మనకి. ఇంకా మళ్ళీ హైదరాబాద్ బతికి అయిపోయేది, హైదరాబాద్ పోవాలి. మమ్మీ దివ్యశ్రీ ఇక దా దా జాయ్ మొక్కుతున్నా, జాయ్ మొక్కుదా, జాయ్ మొక్కు. నిలబడు, నువ్వు ఎత్తుకుంటా అసలు ఎత్తుకొని మొక్కిస్తా. జిబ్బు అంత గట్టి ఎందుకు పెడుతున్నావు? కొయ్యనా? జిబ్బు ఫెయిల్ అయితే అంత గట్టిగా పెడితే. తాత బాయ్ చెప్పు మమ్మీ, భూపాలం బాయ్ చెప్పరా మమ్మీ. అక్కడ ఇస్తున్నాడు. ఇంతకుముందు కంటే అమ్మ ఉండేది, ఇంత బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నాన్న ఒక్కడు ఉండే ఇష్టపడి పప్పులు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే బ్యాగ్ ఈ రకంగా సెట్ చేసిన. మామిడికాయల బ్యాగ్ ముంగడ పెట్టుకొని నేను బయలుదేరితే ఇంకా వీళ్ళు మెల్లగా బస్సుకు వచ్చేస్తారు. ఇంకా మా చిన్న తల్లికి నిన్న కొత్త చెప్పులు కొనుక్కొచ్చినాం, ఆగకుండా తిరుగుతూనే ఉంది. కుయ్యి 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 అంటున్నాయి షూలు అవి. ఏంది నిజంగా నాయన తింటే అయిపోతుంది కానీ.
అట్లా కూర్చుంటాడు తక్కువ కాబట్టి పెట్టు తింటుంది.
ఓకే ఫ్రెండ్స్, శైలుని పిల్లల్ని అత్తమ్మని ఇద్దరిని అందరినీ బస్ స్టాండ్ దగ్గర దించేసి వచ్చేసిన. ఇప్పుడు నేను ఒక్కనే ఉన్నా ఇంటి దగ్గర. నాన్న తింటున్నాడు. నేను ఇప్పుడు ఇంకా మామిడికాయలు సంచి తర్వాత బైక్ మీద వేరే బ్యాగ్ పెట్టాను కదా, అది తీసుకొని ఇప్పుడు నేను బయలుదేరాలి. ఇంతకుముందు కంటే ఎప్పుడైనా సరే వెళ్ళేటప్పుడు అమ్మ ఉండేది, సో జాగ్రత్త నాయనా జాగ్రత్త నాయనా అని చెప్పేది. ఇప్పుడు నాయన ఒక్కడే ఉన్నాడు, ఇంకా చెప్పిపోవాలి నేను, నాయన జాగ్రత్త పోవాలి.